హ్యాట్రిక్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద ని మర్యాదపూర్వకంగా కలిసిన నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు. కుత్బుల్లాపూర్ లోని ఎమ్మెల్యే నివాస కార్యాలయం వద్ద గాజుల రామారం శ్రీరామ్ నగర్ ఏకు చెందిన నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే కేపీ వివేకానంద ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద మాట్లాడుతూ ముందుగా నూతన వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు. వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు గతంలో పాలకవర్గ సభ్యులతో కలిసిమెలిసి కాలనీ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలన్నారు. అదేవిధంగా గత పదేళ్ల కాలంలో కోట్లాది రూపాయల నిధులతో నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలను ఎంతో అభివృద్ధి చేశామని, రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చేసుకుందామని అన్నారు. నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు మరియుల మహేష్, ప్రధాన కార్యదర్శి బి వెంకట రమణయ్య, ఉపాధ్యక్షులు ఏ మహేష్, ఎండి హేమాద్, కోశాధికారి MD Khaja, joint secretary T Mahesh, working president Ajay, MD Feroz, communication P Lakshmi, Sasikala, members Shafi, Balaraj, Sailu Yadav, సలహాదారులు ఎన్ రమేష్ గౌడ్, ఎండి ఫక్రుద్దీన్. ఈ కార్యక్రమంలో 125 డివిజన్ మాజీ వార్డ్ మెంబర్ సింగారం మల్లేష్, కాలనీలవాసులు తదితరులు పాల్గొన్నారు.
125 డివిజన్ శ్రీరామ్ నగర్ ఏలో నూతనంగా ఏర్పడ్డ కమిటీ నవయువ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ ఏర్పడే సందర్భంగా ఈరోజు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం డివిజన్ నుండి శ్రీరామయ్యలో గత 26 జనవరి రోజున నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులుగా మర్యాల మహేష్ గారు, జనరల్ సెక్రటరీ రమణయ్య గారు, వైస్ ప్రెసిడెంట్ మహేష్ గారు, మరి తదితర బృందాన్ని ఏర్పాటు చేసి ఈరోజు గౌరవ ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ హ్యాట్రిక్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కేపీ వంద గారిని మర్యాదపూర్వకంగా కలిసి మరి కలవడం జరిగింది సార్ని. మరి బస్సులో ఎలాంటి సమస్యలున్నా తన దృష్టి తీసుకొస్తే తక్షణ పరిష్కారం దిశగా చూపుతానని సార్ మాట ఇవ్వడం జరిగింది. మరి నూతన కమిటీని ప్రతి ఒక్కరిని శాలువలతో సన్మానించి వారికి అండదండగా ఉంటానని హామీ ఇచ్చారు. మరి ఎలాంటి సమస్యలున్నా తన దృష్టి తీసుకొస్తే మరి అధికారులతో మాట్లాడి మరి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తానని, అలాగే శ్రీ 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 ఎల్లమ్మ పోచమ్మ నాదేవత ఆలయ ప్రారంభం కూడా త్వరలో పెట్టుకొని మరి దాన్ని కూడా ఆహ్వానించినట్లయితే గొప్పగా చేసుకోవడానికి వీలుంటుందని కూడా సార్ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా బస్సులో మహిళా భవనం ఒకటి, అలాగే కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న చిన్న సమస్యలు బస్సు అన్నప్పుడు ఉంటాయి కాబట్టి అలాంటి సమస్యలు సార్ దృష్టి తీసుకొస్తే ఎమ్మటే పరిష్కరిస్తారని కమిటీ సభ్యులకు హామీ ఇవ్వడం జరిగింది.